అలంకరించినటువంటి స్థలదాతలు, గౌరవనీయులు, పెద్దలు, ఆశ్రమ గౌరవాధ్యక్షులు శ్రీ కాలువ ఎల్లా సుబ్బయ్య గారికి, అట్లాగే ఉపాధ్యక్షులు డాక్టర్ గిరి సుబ్రహ్మణ్యం గారికి, సెక్రటరీ కాలువ శివసత్యనారాయణ గారికి, కోశాధికారి ముగ్గురు పాపయ్య గారికి, అట్లాగే ఈరోజు సన్మాన గ్రహీతలు అయినటువంటి ఆత్మకూరు సుబ్రహ్మణ్యం గారికి, వారు ఈ మధ్యనే డిస్ట్రిక్ట్ అవోపా ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. అలాగే డిస్ట్రిక్ట్ కార్యదర్శి కర్నూలు వాస్తవ్యులు విజయపల్లి జవహర్ గారికి, తర్వాత మా కుమారుడు నూనెపల్లి వాసవి కన్యకా పరమేశ్వరి యువజన సంఘ ప్రెసిడెంట్ అయినటువంటి శుభ సందర్భంగా వారికి కూడా ఈ సన్మాన కార్యక్రమము ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించవలసిందిగా.
ఇప్పుడు చక్కగా ఇంతటి వాతావరణము ఇంతవరకు వీళ్ళంతా చేయబట్టి సంతోషించారు. వీళ్ళంతా వాళ్ళు ల్యాండ్ ఇవ్వడము, శేషయ్య గారు దీనికి కావాల్సిన పునాది తీసుకో.
దీనికి కాల్వ ఫ్యామిలీ, కాల్వ బ్రదర్స్కి ఒక్కసారి మనమందరం చప్పట్లతో వారికి thank you. సరే, ఇంకా వైశ్యుడికి వస్తే అన్నీ ఎక్కువే, సంపాదన ఎక్కువే, కోపము ఎక్కువే, ఓపిక ఎక్కువే, సహనం ఎక్కువే, ఇంకోటి ఉందండి రోషం ఎక్కువే. అన్నీ వచ్చేస్తాయి దానిలోనే, ఏమే అన్నీ ఎక్కువే. ఈ రోషం వల్లనే ఈ వృద్ధాశ్రమాలు మొదలవుతున్నాయి. అవునా? కరెక్టా కాదా? కానీ ఇదే మన పిల్లవాడు సంవత్సరం 2 సంవత్సరాల పిల్లవాడిని ఇట్లా ఎత్తుకున్నామంటే వాడు కాలుతో కొడతాడు. అందరిక్కడ తల్లిదండ్రులు అనుభవించినటువంటిదే ఇది. అవునా? అది నలుగురికి మిత్రులకి చెప్తాం, రే మా వాడు ఇట్లా ఎత్తితే కాలుతో కాలుతో ఫుట్బాల్ ఆడినాడు రా అని. ఏమే కరెక్ట్? అదే మన వయసు 60-70 వచ్చేసరికి కొడుకు కానీ ఏదైనా అంటే నా కొడుకు అనే, నా కొడుకు చేశా, నా కొడుకు అనే. అవునా? మరి అప్పుడు కొడుకే, ఇప్పుడు కొడుకే, అప్పుడు నువ్వు తండ్రే, ఇప్పుడు నువ్వు తండ్రే, ఎందుకు తేడా? అదే. ఇంకా మన ఆడవారికి వస్తే, అమ్మ ఏమనుకోకండి అమ్మా ఇలా చెప్తున్నానని, నాకు ఉన్నది ఉన్నట్టు చెప్తా, ఒక మాట అనిపించుకుంటా పోతా ఉంటా. ఇంకా ఈ ఆడవారికి వస్తే ఎవరైనా కూడా ఒక ఇంటి బిడ్డ ఒక ఇంటికి కోడలు, అవునా? కానీ అత్త అయ్యేసరికి ప్రమోషన్ వచ్చేస్తుంది. ఎందుకు వస్తుందో మరి తెలియదు. మన బిడ్డేమో ఈ రోజుల్లో చెప్తాను ఒకటి, నేను వధూవర పరిచయ వేదిక కూడా చేస్తానండి ప్రతి సంవత్సరం. ఒక మన వృత్తి వ్యాపారం చేసే తండ్రి ఒక బిడ్డ ఒక కొడుకు ఉంటారండి. బిడ్డను ప్రతి ఒక్కరు చదివించుకుంటున్నారు, మగపిల్లల్ని చదివిస్తున్నారు, ఆడపిల్లల్ని చదివిస్తున్నారు, ఒక ఉద్యోగాలు చేస్తున్నారు. ఫస్ట్ అమ్మాయి విషయం పైన అడిగితేనే అప్పుడు 7 తరాలు ఇటు 7 తరాలు అవేమో మరి నాకు తెలుదు, కానీ చూసేవాళ్ళు. ఇప్పుడు మాత్రం ఒకటే క్వశ్చన్, వెధవ క్వశ్చన్. ఇక్కడ ఎవరైనా ఆడపిల్లల తల్లిదండ్రులు ఉన్నా కూడా నన్ను కొట్టకండి, నేను ఒక్కడినే వచ్చా కర్నూలు నుంచి. వెధవ క్వశ్చన్ ఏంది? ఎన్ని కోట్లు ఉన్నాయి, ఎన్ని కోట్లు, కోట్లు ఏం చేస్తారండి? అబ్బాయి సాగుతాడా లేదా, సౌమ్యుడా లేదా, అవి ఏవీ లేవు. అది మన ప్రస్తుత దుస్థితి. కానీ అదే ఇంకో సబ్జెక్ట్కి వచ్చేద్దాం. కోడలు అత్త, మళ్ళీ ఈమె అత్త అవుతుంది, మళ్ళీ ఈమెకు కోడలు వస్తుంది. బిడ్డనేమో మంచిగా చూసుకోవాలా, కోడలేమో ఇది కావాలి. ఎందుకండి బిడ్డ కోడలు, కోడలు బిడ్డ. పోయిన ఇంటికేమో బాగుండాలి, అల్లుడు వస్తూ పోతుండాలి, మన కోడలు మాత్రం పోకూడదు, మన కొడుకు మాత్రం ఉండకూడదు. మరి అందరికీ ఒకటే స్వాతంత్రం, ఒకటే కదా. ఆ విషయంపైనే కొద్దిగా మీరు పెద్ద మనసు చేసుకొని ఆలోచన చేస్తే ఈ వృద్ధాశ్రమాలన్నీ ఖాళీ. కాబట్టి అంటే అయ్యా ఈ వృద్ధాశ్రమాలు ఇస్తారని కాదు,
తప్పులేదు, మాకు ఇబ్బంది లేదు,
వాళ్ళు అట్లా పోతే కూడా మంచిదే, సంతోషం వాళ్ళ తల్లిదండ్రులు.
మాకు ఆలోచన లేదండి
ఇంకొకటి. కాబట్టి మీరు ఉన్నంత వరకైనా ఇప్పటికైనా, అంటే నేను చెప్పాను కాదు మీకంటే చిన్నవాడిని, ఇప్పటికైనా కన్ను తెరిచి కోడలు, కొడుకు, మనవరాలు, మన బిడ్డ, అల్లుడు ఉండి చూడండి, ఈ వృద్ధాశ్రమంలో ఉండి చూడండి, ఎక్కడ మీకు సంతోషం ఉంటుందో. కాబట్టి దయచేసి అలాంటి అవకాశం ఉన్నవాళ్ళు ఈ వృద్ధాశ్రమం నుంచి ఖాళీ చేసి మీరు కూడా వృద్ధాశ్రమాలకు చందాలు మీరు విజిట్ చేసే స్టేజ్కి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఏ మాట చివరిదో, ఏ ఆట చివరిదో, ఏ పాట చివరిదో మనకు తెలియదు. అందులో ఇప్పుడుండే పరిస్థితిలో ఏది ఎప్పుడో ఏమో జరగటం లేదో మనకు తెలియదు. కాబట్టి కనపడిన వాళ్ళందరినీ సంతోషంగా పలకరిస్తూ ఆనందంగా ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళకందరికీ వాసవి మాత దీవెనలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
చెప్పారు. వాస్తవంగా ప్రతి కుమారుడు వాళ్ళ తల్లిదండ్రులను బాగా చూసుకోవాలనేటువంటి సంకల్పమే మాకు కూడా ఉంది. కానీ అయితే ఇప్పుడుండే పరిస్థితులలో ఒక కొడుకు ఉండి విదేశాల్లో ఉద్యోగం చేసే వాళ్ళు ఉండబట్టి అటువంటి సందర్భాల్లో ఉన్న వాళ్ళు మాత్రమే మేము వాళ్ళ తల్లిదండ్రులు కొడుకు తీసుకెళ్తారంటే చాలా సంతోషంగా పంపించడానికి ఎంతో కుతూహలంగా ఉన్నాము. మాకు ఏమాత్రం బాధ లేదు. మరి 50 మందికి 100 మంది కావాలనేటువంటి ఆలోచన కూడా లేదు. ఎందుకంటే ఆశ్రమం నష్టపోతుందనేది ఏం లేదు. వాళ్ళ తల్లిదండ్రులను వాళ్ళ అబ్బాయో అమ్మాయో ఎవరైనా పిలుచుకుపోయి చూసుకుంటామంటే సంతోషంగా పంపించడానికి మేము ఇంకా వాళ్ళకు సజెషన్ ఇచ్చి నచ్చజెప్పి తీసుకుపోవడం అని కూడా చెప్పాలనేటువంటి కుతూహలం ఉన్నాము. మా ఆశ్రమమే డెవలప్ అయ్యి 100కు 200 మంది కావాలనేటువంటి ఆలోచన ఏం లేదు. తర్వాత నంద్యాల పట్టణంలో ఈ విధంగా ఈ సన్మానానికి అర్హులైనటువంటి వాస్తవంగా వేద పండితులు నంద్యాల టౌన్లో ఉండి బాచిమంచి శ్రీనివాస శాస్త్రి గారు మన నూనెపల్లి అమాశాలకు అర్చకులుగా ఉండి వేద పండితులు నంది అవార్డు గ్రహించారంటే నంద్యాలకు ఇది ఫస్ట్ టైం అని చెప్తున్నారు. ఇది చాలా సంతోషము. ఈ అవకాశము మా ఆశ్రమానికి కలగడం కూడా ఈ సందర్భంగా మేము అమేషా వారికి మాత్రం సపరేట్గా వాళ్ళకు నంది అవార్డు వచ్చింది సన్మాన కార్యక్రమం అయితే పెట్టుకోలేము. ఈ సందర్భంగా ఈ ఆత్మకూరు సుబ్రహ్మణ్యం గారు చేసే సందర్భంగా ఈ విధమైనటువంటి అవకాశం రావడం కూడా చాలా సంతోషదాయకము. అట్లాగే పుదిపట్ల శ్రీవత్స శర్మ గారు వారు నంద్యాల వాస్తవ్యులే. వెంకటచింతల చిదంబర శర్మ గారు వారికి కూడా ఈ నంద్యాలలో ఉండి ఈ ముగ్గురికి వేదం అంటేనే మనకు సామాన్యంగా చాలామందికి దాని యొక్క పర్యవసానము తెలియని పరిస్థితుల్లో వేదము చాలా కష్టమైనటువంటిది. ఆ వేదంలోనే అన్ని శాస్త్రాలు, మనిషి యొక్క జీవన విధానము, సాంసారిక సంబంధాలు అన్నీ కూడా ఇమిడినటువంటి శాస్త్రాన్ని అన్ని వాళ్ళు అవపోసన చేసి ఈ విధంగా అవార్డు పొందడం అంటే చిన్న విషయం కాదు. ఎందుకంటే ఎంతోమంది బ్రాహ్మణులు ఉంటారు, వారిలో వీళ్ళ సంస్థ నుంచి ఈ విధమైనటువంటి నంది అవార్డు రావడం అనేది నంద్యాలకే గర్వకారణము. ఆ అవకాశం మాకు వృద్ధాశ్రమానికి వారికి సన్మానం చేసే భాగ్యం లభించినందుకు కూడా మేము ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
మెంబర్సు, వాసవి వృద్ధాశ్రమం కమిటీ మెంబర్సు, మీ ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ వచ్చినందుకు నమస్కారము. మేము ఈరోజు కార్యక్రమం పెట్టాలనుకున్న విషయము మా వైస్ ప్రెసిడెంట్ ఆత్మకూరు సుబ్రహ్మణ్యం గారికి అనుకున్నాం ఫస్ట్. ఆ తర్వాత విషయం ఏం జరిగిందంటే, మారం నాగరాజు గారు ఈడ నూనెపల్లి యువజన సంఘం ప్రెసిడెంట్గా అయినారు. ఆ తర్వాతనే నంది అవార్డు గ్రహీత వీళ్ళు నూనెపల్లి అమ్మవారిశాల పంతులు గారు అయినారని మాకు తెలిసింది. వాళ్ళని అడిగినాము, స్వామి ఇట్లా మేము చేయొచ్చా అంటే మీరు చేస్తామంటే మేము వస్తామన్నారు. దానికోసం మేము చేసినాము. నాకు తెలిసి నంద్యాలలో మాత్రం ఇంతవరకు నంది అవార్డు వేదం మీద తీసుకున్న వాళ్ళు ఎవరు లేరు. ఇంకా ఇదే వీళ్ళే ఫస్ట్ స్టార్ట్ అయినారు.
వీళ్ళు వేదం మీద తీసుకున్నారంటే చాలామంది ఐఏఎస్లు అవుతుంటారు, కొంతమంది మాత్రమే జిల్లాకు అధికారులు అవుతుంటారు. అట్లనే వీళ్ళు వేదం మీద తీసుకొని ఎంఏ, వేదం మీద ఎంఏ చేసినారు అంటే అదొకటి. తర్వాత వీళ్ళు జాతకాల రీత్యా కూడా జాతకం మీద కూడా డిగ్రీలు పూర్తి చేశారు. ముగ్గురు జాతకాల్లో చేసినారు, తర్వాత వేదం మీద ఎంఏ చేసినారు. ఇటువంటి వాళ్లకు మేము కూడా సన్మానం చేయడం అనేది మాకు కూడా గొప్ప విషయంగానే మేము భావిస్తున్నాము.
ప్రభుత్వం నుంచి ఎటువంటి సపోర్ట్ అంటూ మనకు మన వైశ్య కులానికి ఎవరు సపోర్ట్ చేయడం లేదు. అన్ని రకాలుగా మనం చదువు విషయంలో కానీ ఆస్తులు బీద వాళ్ళకు ఆదుకుంటూనే ఉన్నాం. అన్ని రకాలుగా మనము ప్రజలకు సహకరిస్తున్నాం. కానీ ప్రభుత్వం నుంచి మనకు ఎటువంటి సహకారం లేకుండా మన సంఘంలో పెద్దవాళ్ళు అందరూ సహకరిస్తున్నారు. దానివల్ల మనం ముందుకెళ్తున్నాం.
పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఇదొక మంచి అవకాశం అనేటువంటిది నా భావన. ఎందుకంటే వైశ్యులు కానీ బ్రాహ్మణులు కానీ అంతా కూడా ఒకటేలాగా ఉంటారు, అందరూ కూడా ఒకే కుటుంబంలా ఉంటారు. అలాంటిది ఈరోజు మన బ్రాహ్మణులకు మన నంద్యాల నుంచి ఈ యొక్క నంది అవార్డు తీసుకోవడం అంటే చాలా ఆషామాషైనటువంటి విషయం ఏం కాదు. దీని వెనక మేము ఎంతో కష్టపడి ఈరోజు మేము ఆ యొక్క ఉగాది పురస్కారాల నంది ప్రశంసలు తీసుకున్నామంటే ప్రతి ఒక్క సహకారం ఉండాలి. దీంట్లో భాగంగా మన నూనెపల్లి అమ్మవారిశాల ప్రధాన అర్చకులైనటువంటి బాచిమంచి శ్రీనివాస శాస్త్రి గారు, అలాగే మా మిత్రుడు రెంటచింతల చిదంబర శాస్త్రి గారు నాతో కూడా అన్యోన్యంగా ఉంటూ ప్రతి విషయము కూడా ముగ్గురము చర్చించుకుంటూ ఏ విధంగా అభివృద్ధి కలగాలి, మన నంద్యాల పేరుని ఏ విధంగా నిలబెట్టాలనేటువంటిది చాలా కృషి చేసి చాలా కష్టపడి అక్కడికి వెళ్ళి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని దాంట్లో ఉత్తీర్ణులై మేము ఈ యొక్క నంది అవార్డుని తీసుకొని రావడం చాలా గర్వకారణంగా ఉంది. అలాగే ఇంతటి కార్యక్రమం మేము జయప్రదం కలిగించాలంటే ముఖ్యం సూత్రధారులు ఎవరయ్యా అంటే వాగర్త వివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు అన్నట్టుగా మా యొక్క యోగక్షేమాలన్నీ కూడా ఎల్లవేళలా చూస్తూ ఉండేటువంటి మా తల్లిదండ్రులు గారు. అలాగే మేము ఇంతటి స్థానానికి ఎదిగాము అంటే దీని వెనక మా గురుగారి యొక్క ఎంతో శ్రమ ఇమిడి ఉంటుంది. కాబట్టి ఇంతటి సదవకాశాన్ని మీ అందరూ సమక్షంలో మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన హైదరాబాద్ భాగ్యనగరంలో చేసినటువంటి ఈ యొక్క నంది ఉగాది నంది పురస్కార అవార్డులకు ఎన్నికై మేము ఈ యొక్క అవార్డును నంద్యాల తరపున వెళ్ళి తీసుకొని రావడం చాలా గర్వకారణంగా ఉన్నది. దీన్ని ముఖ్యంగా గమనించినటువంటి వైశ్య వృద్ధాశ్రమం వాళ్ళందరూ వాళ్ళు మమ్మల్ని పిలిచి విశేషంగా సత్కారాన్ని తెలుపుచేసుకొని ఇటువంటి కార్యక్రమాల్లో మరి ఎన్నో పార్టిసిపేట్ చేయాలని మేము అలాగే వాళ్ళందరూ కూడా ఇలాంటి ప్రోత్సాహము కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కలిగించి.
జవహర్ బాబు గారు వారి పెళ్లి రోజు పురస్కరించుకొని వృద్ధాశ్రమానికి 2500 రూపాయలు విరాళం అందజేశారు. ఏప్రిల్ 20 తారీఖు వారికి వారి కుటుంబానికి వాసవి మాత ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుతున్నాం. శ్రీ జవహర్ బాబు గారు.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.